నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist Shrimati Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, ఎవరి జన్మ జాతకంలోనైనా వక్రించి ఒకవేళ గ్రహాలు ఉంటే ఎట్లాంటి ఫలితాలను ఇస్తాయి అనేది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
నమస్తే అమ్మా. హ్మ్.
చాలా అక్యురేట్ గా చెప్తూ ఉంటారు మీరు.
అవునమ్మా.
అయితే ఏ గ్రహమైనా, అది గురు గ్రహమైనా, గురువు అయితే చాలా మంచి గ్రహం కాబట్టి వక్రించినా పర్వాలేదు అనేది వింటూ ఉంటాం.
అవును.
నిజమేనా? అసలు ఏ గ్రహమైనా వక్రిస్తే ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి?
హ్మ్. ఓకే అమ్మా. అంటే వక్రం అనేటప్పుడు ఫస్టు జనులకు వక్రం అంటే ఏంది అనేది కూడా తెలియాలి కదా!
తెలియదు.
సో, ఆ విషయం వచ్చేసరికి వక్రం అంటే ఇప్పుడు శుభ అంటే మనకు సూర్యుడి దగ్గర నుంచి ప్రతి గ్రహాలు ఆ కిరణాలు తీసుకొని అది తిరుగుతూ ఉంటాయి. బట్ ఇక్కడ పవర్ రావాలి అంటే ఎవరు కావాలి? సూర్యుడు కావాలి. సో, కొన్ని ఇప్పుడు సూర్యుడు ఎప్పుడు వక్రం కాడు, చంద్రుడు కూడా వక్రం కారు.
వక్రించు.
ఇది విషయం చాలా మందికి తెలియదు. బట్ అయితే ఇంకో విషయం ఏంటంటే రాహుకేతులు కూడా వక్రం అయితే చూసి ఉంటాం.
ఎప్పుడు వక్రంలోనే ఉంటారు వాళ్ళు.
ఉంటారు. మాక్సిమం వాళ్ళది ఏందంటే అలా ఉంటారు. కానీ కొన్ని జాతకాల్లో చాలా పవర్‌ఫుల్‌గా వక్రం అయ్యారని కనిపిస్తాయి చక్రంలో. సరే ఇవన్నీ కూడా ఎందుకంటే కొంతమంది నమ్మరు. ఇవన్నీ ఎట్లా వక్రం అయితే ఆల్రెడీ వాళ్ళు రిటర్నే కదా తిరుగుతున్నారు అట్లా అని అంటారు. కానీ సూర్యుడికి దూరంగా ఉన్నప్పుడు వీళ్ళు పుట్టినప్పుడు ఏమైతుందంటే ఆ గ్రహాలు ఆ కిరణాల మీద పడకుండాప్పుడు వక్రం అయితది. ఇప్పుడు గురు గ్రహం అనుకోండి. గురువు అంటే జనరల్‌గా వచ్చి శుభగ్రహం.
శుభగ్రహం.
ఫుల్ శుభగ్రహం ఆయన. ఆయన వచ్చి మంచిగా ఉండి ఆయన దశ కేంద్రంలో ఉన్నప్పుడు ఆయన దశ జరుగుతుంది. చాలా బాగుంది అట్లా అని చాలా మందులు అనుకుంటారు. ఇప్పుడు నా దశ బాగుందండి, నేను పంతుల దగ్గర చూపించాను, లేదా బయట వాళ్ళ దగ్గర నేను చూపించాను, ఒక జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గర వెళ్ళాము చూపించుకున్నాము అని అంటారు కామన్‌గా. బట్ ఎవరైనా కానీ మేము జాతకం చెక్ చేసుకున్నాము, పంతులనే కాదు కామన్‌గా అందరి దగ్గర చెక్ చేసుకున్నాము. సో బట్ అయితే బాగుంది అని చెప్పారు. కానీ మీరు ఒక్కటే మేడం నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు, అయితే కానీ మీరు చెప్పిందే నిజమని అంటారు. అసలు ఎందుకంటే జాతకం డైరెక్ట్ మనం చూసేటప్పుడు గ్రహాలు కేంద్రంలో ఉన్నప్పుడు బాగుంటుంది అని అనిపిస్తది. కానీ ఆయన వక్రం అయ్యాడా లేదా అని చెక్ చేయాలి.
చెక్ చేస్తా.
అసలు వక్రం అయి ఉన్న గ్రహం ఇప్పుడు నిన్న కూడా ఒక మేడం మాట్లాడారు వాళ్ళ బాబు గురించి తెలుసుకోవాలని. సో ఆ బాబు చక్రం చూడండి, అసలు యాక్చువల్గా తనకేందంటే మేష లగ్నము. బట్ ఆయన జాతక పరంగా ఎలా అయిపోయిందంటే లగ్నంలో గురువు ఉన్నాడు, బట్ వక్రమై ఉన్నాడు.
అబ్బా, ఓ అవును అవును.
మేష లగ్నానికి యోగకారకుడు గురువు కూడా. అంటే జనరల్గా గురువు వచ్చి 9th 12th lord అవుతాడు. కానీ కేంద్రంలో ఉన్నప్పుడు చాలా మంచి చేస్తాడు. కానీ గురువు ఏమయ్యాడంటే వక్రం అయిపోయాడు. సో ఆ గురు వక్రం అయిన దానివల్ల వాళ్ళకి ఏమైందంటే అసలు వాళ్ళ మైండ్ సరిగ్గా పనిచేయలేదు. అంటే వాళ్ళకు ఒక స్టడీ మీద ఇంట్రెస్ట్ లేకుండా పోవడము. అవి కాకుండా ఏందంటే ఫ్యామిలీ మీద అస్సలు అఫెక్షన్ లేకుండా పోవడము.
అలా ఉంటుందా?
తర్వాత అంతా చాలా టోటల్‌గా ఇంకొకటి ఏందంటే ఎక్కువ డిప్రెషన్‌కి వెళ్ళిపోయాడాయన. సో, దీనికి ఏంది 2 రీజన్. ఒకటి గురు దశ జరుగుతుంది. గురు ఆల్రెడీ వక్రమై లగ్నంలో ఉన్నాడు. లగ్నం అంటే బ్రెయిన్ సంబంధించింది. అక్కడ ప్రాబ్లమ్స్ వస్తది. అంటే అంత ఆలోచనలంతా నెగెటివ్‌గా ఉంటుంది తనకి.
All right.
So, అది ఒకటి. నెక్స్ట్ ఆ గురు వక్రం అయి ఉండి ఆ దశ జరుగుతున్నప్పుడు ఆల్రెడీ గురు దశలో సూర్యుడు, శుక్రుడు శత్రువులైతారు. బట్ ఆ పంచమ స్థానం ఏంది? మైండ్ సంబంధించింది. అప్పుడు ఏమైతుంది? మన మనసు సంబంధించింది, మన మెదడు సంబంధించింది 2 బాగుంటేనే ఒక మనిషి నార్మల్‌గా ఉంటాడు. బట్ ఇక్కడ ఆ దశలో చూడండి, గురు దశ జరిగినప్పుడు ఇంత తెలివి లేకుండా ఉంటారా?
Correct
లేదు ఇలాంటి పనులు ఎందుకు చేస్తారు? అని అనిపిస్తది. అంటే అబ్బాయి అసలు అనవసరమైన ఖర్చు పెట్టడము, తర్వాత ఏమైందంటే అసలు తను ఏం చేసినా తనకే అర్థం కాలేదు. ఏం ఖర్చు పెట్టారని ఇంట్లో కూడా చెప్పకుండా పోవడం. ప్లస్ దేనివల్ల ఇంత సఫర్ అవుతున్నారని కూడా ఏ విషయమైనా ఇంట్లో వాళ్ళు షేర్ చేసుకుంటేనే పేరెంట్స్‌కి తెలుస్తది.
correct correct.
కానీ ఇక్కడ ఏమైతుంది, తనకు అవి కూడా చెప్పాలని కూడా అనిపియలేదు. ఎందుకంటే తను ఏమో తప్పు చేసినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ నిజంగా చెప్పాలంటే తనకు ఆ గ్రహాలు, ఆ దశ బాలేనప్పుడు అంతా సఫర్ అవుతున్నాడు తను. అంటే ఇందులో చూడండి, ఒక గ్రహం వక్రమై ఉన్నప్పుడు దాంతో మాంది అయిన శని కూడా లగ్నానికి వచ్చేసింది. ఇంకా సమస్యలు ఎంత ఉంటుంది చూడండి వాళ్ళకు. సో, అట్లా ఉన్నప్పుడు జాతకంలో మనం ఇవన్నీ వాళ్ళు కూడా ఎన్నో పూజలు చేశారంట, ఎన్నో చేశాము, ఎక్కడెక్కడో తిరిగాము.
పని చేయలేదు.
కానీ పని చేయలేదు. ఎందుకు పని చేయలేదు అంటే ఒకటి వక్ర గ్రహాలకు, తర్వాత మాంది గ్రహం. సో, మాంది లగ్నంలోనే ఉన్నాడు. ఈ గ్రహాలు ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి అస్సలు పని చేయదు మా. ఇప్పుడు గ్రహాలు చూడండి, వక్రమైన గ్రహాలు అంటే బుధుడు కానీ, గురువు కానీ, లేకపోతే శని కానీ, కుజుడు కానీ ఇవన్నీ వక్రం అయితుంది.
కుజుడు కానీ వక్రిస్తాయి.
సో, అప్పుడు వక్రం అయినప్పుడు వాళ్ళకి చూసారంటే నార్మల్‌గా వాళ్ళకి ఇప్పుడు సెవెంత్‌లో కుజుడు ఉంటే అసలు మంచోడు కాదని చెప్తాం. బట్ వక్రమైన కుజుడు ఉంటే ఆ దశ ఉంటే ఇంకా సమస్య ఎక్కువైపోతుంది.
ఓ
అప్పుడే వాళ్ళకి కుజదోషం ఉందని అంటే కుజదశ జరుగుతుందని రెమెడీ ఫాలో అవుతారు. కానీ ఫలితం ఉండదు. సో, ఇప్పుడు ఈ విషయం మనం చెప్పామనుకోండి, అసలు మీరు ఎన్నో గుడికి వెళ్ళారు, తిరిగారు, పూజలు చేశారంటే అవును అంటారు. కానీ అసలు ఇక్కడ ఎందుకు వాళ్ళకి పరిష్కారం అందట్లేదు అంటే వక్రం అంటేనే చాలా పవర్‌ఫుల్. మాందికి ఈక్వల్‌గా ఉండిద్దా వక్రం కూడా. సో, అప్పుడు మాంది గ్రహం అస్సలు దానికి కరెక్ట్ అయిన రెమెడీ చేయకపోతే అసలు అంటే వాళ్ళకి ఆ ఫలితం ఉండదు. ఓకే. మనం ఏం చేస్తాము ఇక్కడ ఈ వక్రమైన గ్రహాల గురించి జనరల్‌గా తమిళనాడులో టెంపుల్ ఉంటుంది.
ఓ ఓ ఓకే ఓకే.
వక్రకాళి అమ్మని ఒకటి ఉంటుంది. అమ్మవారు.
ఎక్కడ మేడం టెంపుల్?
అది వచ్చి ఏందంటే మనకు జనరల్‌గా తమిళనాడులో విழுపురం దగ్గర ఉంటుంది. అంటే విழுపురం అంటే మనం అసలు వక్రకాళి అమ్మన్ టెంపుల్ టైప్ చేస్తేనే నెట్‌లో సెర్చ్ చేస్తేనే మనకు దొరుకుతది. సో, అక్కడ వెళ్ళొచ్చమనమాట. అంటే వెళ్ళొచ్చు.
అక్కడికి వెళ్ళి దర్శించుకోవచ్చు.
అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు.
మార్పు ఉంటుందా?
మార్పు ఉంటుంది. ఆ అమ్మవారికి ఏంటంటే మధ్యాహ్నం 12 o'clock ఒక ఆరతి ఇస్తారు. ఆ టైమింగ్ లో కూడా వెళ్ళొచ్చు. ఆ టైం చాలా మంచి పవర్ఫుల్ టైం. సో కరెక్ట్ 12 o'clock ఇస్తారనమాట అమ్మవారికి. అవి కాకుండా ఏంటంటే అమావాస్య టైమింగ్ లో చాలా బాగా పూజలు చేస్తారు. సో ఆ వక్రకాళి అమ్మని టెంపుల్ కి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఆ అమ్మని మంచిగా పూజలు చేసుకుంటాం. ఏదైనా కొన్ని విషయాలు మొక్కుని వచ్చి తర్వాత ఫాలో అవుతే ఈ వక్రమైన గ్రహాల గురించి వక్ర దోషం నివర్తి అవుతుంది, అవును.
నివృత్తి అవుతుంది.
వక్రం అనేది ఏంటంటే చాలా పవర్ఫుల్ గ్రహం వక్రం అంటాం. అంటే మనం కూడా చూడండి, అబ్బా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు ఈయన వక్రం అయినాడు అట్లా ఒక మాటగా అంటారు చూడండి.
అవును అవును.
కొన్ని దేవతలు కూడా ఉగ్రమైన దేవతలు అంటాం. అంటే వక్రము ఉగ్రం రెండు ఒకటేలాగా ఉంటుంది. సో బట్ అయితే కానీ మన ఈ వక్రం అనేటప్పుడు ఆ వక్రకాళి అమ్మవారికి పూజలు చేయడము మంచిది. అమావాస్య టైమింగ్ లో వెళ్ళి చేసుకోవడం ఇంకా మంచిది.
రైట్ రైట్
సో అది నెట్ లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. తమిళనాడులో ఉంటుంది వక్రకాళి అమ్మన్ టెంపుల్ అంటేనే వస్తుంది.
రైట్. ఒకవేళ మీరు రెమెడీస్ ఇవ్వాలంటే ఎట్లాంటి రెమెడీస్ ఇస్తారు? ఇట్లాంటి వక్ర
మన ఇచ్చేది వచ్చి వశీకరణ పూజలు మా.
ఈ వక్ర గ్రహాలకు కూడా ఇట్లానే చేస్తారు.
ఎందుకంటే కంట్రోల్ కాదు లేకపోతే. మీరు నార్మల్ గా ఇప్పుడు చాలా మంది చూడండి, ఇప్పుడు గురు వక్రము డైరెక్ట్ గురుకి వెళ్ళి పూజ చేస్తే ఇంకా సమస్యలు ఎక్కువ అవుతుంది, చేయకూడదు.
ఓ, చేయకూడదు.
ఇప్పుడు శని మాంది గ్రహం అదే లగ్నంలోనే ఉంది వాళ్ళకి. సో డైరెక్ట్ శనికి వెళ్ళి చాలా మంది చూడండి, శనికి వెళ్ళి పూజలు చేసుకుంటే ఉంటారు, అభిషేకం చేస్తామంటారు. అందరికీ శని అసలు పూజలు చేయనివ్వ, చేసిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటుంది. కొంతమందికి శనికి వెళ్ళి అసలు తైలాభిషేకము, ఆయనకు వచ్చి నువ్వులతో అర్చన, లేకపోతే నువ్వులతో కూడా అభిషేకం చేస్తారు, అన్ని చేస్తారు.
అవును అవును.
సో ఇవన్నీ కొన్ని జాతకాలకు సెట్ అవుతుంది. కొన్ని జాతకాలకు గురుగ్రహానికి అసలే వెళ్ళవద్దని అంటాను, అది శుభగ్రహమే కానీ వెళ్ళవద్దని చెప్తాను.
కరెక్ట్ కరెక్ట్.
శని కొంతమందికి సెట్ అవుతుంది పూజ చేయడానికి. అట్లా అంటే వాళ్ళ వాళ్ళ చక్రాన్ని పెట్టి వక్రమైన గ్రహాలకు డైరెక్ట్ గా గ్రహాలకు పూజ చేయకూడదు. నెక్స్ట్ మాంది గ్రహానికి చేయకూడదు. సో మాంది గ్రహం సపోజ్ సింహరాశిలో మాంది ఉన్నాడు, సూర్యుడికి పూజలు చేయకూడదు. వాళ్ళు చేస్తే ఇంకా సమస్యలు ఎక్కువైతుంది.
రైట్. అవన్నీ చూపించుకుంటేనే తెలుస్తుంది, ఎలా పడితే అలా చేసేస్తే అర్థమయ్యేది కాదు.
ఇవన్నీ చేసేసుకోవడం అస్సలు కరెక్ట్ కాదు.
రైట్.
కొంతమంది చూడండి ఇంట్లో పూజలు పెట్టుకుంటానే ఏదో సమస్య వస్తుంది భయపడుతూ ఉంటారు, చేయనే చేయరు చూడండి వాళ్ళు.
అవును అవును మేడం.
సో ఏదన్నా పర్టికులర్ గా ఇప్పుడు ఒకరోజుకి ఏం చేస్తారంటే వినాయక చవితి వస్తుందంటేనే వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుందని ఇట్లా నా క్లయింట్లు కూడా మాట్లాడి ఉన్నారు. భయం వేస్తుంది మేడం, అది ఎందుకో తెలియదు ఆ పర్టికులర్ టైమింగ్ అంటే వాళ్ళకి కేతుకు సంబంధించిన రిలేటెడ్ గా జాతకంలో ఏదో ఉంది.
ఏదో ఇబ్బంది ఉంది. ఓ
సో ఒట్టిగా అయితే ఆ సమస్య రాదు, సంవత్సరంలో ఇదే ఒక ఇష్యూ వస్తుందని అట్లా చెప్తూ ఉంటారు. అట్లా కూడా జాతకాల్లో వాళ్ళకి అలా ఉంటుంది.
రైట్. అవన్నీ చూపించుకుంటేనే మాత్రమే తెలుస్తుంది.
ఓకే. అవునుమా,
వక్ర గ్రహాలు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి? మామూలుగా స్తంభన కూడా జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని స్తంభించిపోయి ఉన్నటువంటి పరిస్థితి జన్మజాతకంలో తెలుస్తుందా?
అవును,
ఈ గ్రహం స్తంభించిపోయి ఉంది, ఓకే, దాని
తెలుస్తుంది తెలుస్తుంది. కానీ అప్పుల విషయం సాల్వ్ అవుతుందంటే కాదు.
కాదు అప్పుడు.
అందుకే వశీకరణం చేయిపివ్వాలి.
రైట్
సేమ్ అలానే వక్రగ్రహాలు కూడా వాళ్ళకి ఏంటంటే నడుస్తున్న దశ రీతిగా వాళ్ళు ఒకవేళ వక్రమై ఉన్న గ్రహానికి డైరెక్ట్ పూజలు చేయకూడదు.
రైట్
సో అప్పుడు వక్రానికి సరైన వశీకరణం చేపివ్వాలి.
right
లేకపోతే ఆ టెంపుల్ వెళ్ళి కూడా అక్కడ కూడా ఏంటంటే కొంచెం బాగా పూజలు చేసుకోవాలి.
right
కొంతమంది ఏంటంటే వెళ్ళాము వచ్చాము అలానే కాదు, భక్తిగా మన కొన్ని మొక్కుని తర్వాత ఆ మొక్కుకు సంబంధించింది ఏదైనా చేయాలి అమ్మవారికి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది.
right రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు madam. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.